ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను ఓంకారం ఫౌండేషన్, ఓంకారం ఆయుర్వేదం నుండి నేను మాట్లాడుతున్నాను. నా పేరు సంధ్య. ఈరోజు మన గురువు గారు ఒక అద్భుతమైన సందేశాన్ని తెలియజేశారు. అదేంటంటే ఆకుకూరలను తినడం వల్ల ఉపయోగాలు. ఆకుకూరలో మొదటగా కొత్తిమీర తినడం వల్ల దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇది ఆరోగ్యవంతమైన కణాల కోసం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వృద్ధాప్య లక్షణాలను కూడా తగ్గిస్తుంది. పుదీనా తినడం వల్ల దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. దీనిని తీసుకోవడం వలన శరీరంలోని వేడి తగ్గుతుంది. చుక్కకూర తినడం వల్ల దీనిలో విటమిన్ ఏ మరియు మెగ్నీషియం ఎక్కువ ఉండడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా ఎన్నో రకాల ఆకుకూరలు తినడం వల్ల మీకు ఇలా ఆకుకూరలు తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.